సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు శ్రీ సాయినాథ్ యొక్క సాన్నిధ్యంలో ఆచార్య భరద్వాజ మాస్టర్ గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు సాయి సన్నిధి గ్రంథంలోని అంశాలని మనం వివరించుకుంటున్నాం. ఈ సాయి సన్నిధి గ్రంథంలో బాబా సన్నిధికి చేరిన సేవకులు లేకపోతే భక్తులు వారి యొక్క మనోభావాలు ఎలా ఉన్నాయి, అక్కడికి వచ్చినప్పుడు ఆ తర్వాత వాళ్ళ భావాలు ఎలా మారాయి, ఎలా మార్పు చెందాయి, ఎలా మార్పు చేసుకున్నారు, ఈ మూడు వివరణ ఉంటుంది. ఈ మూడు కూడా మనకి ఎంతో అత్యంత ప్రధానమైనది. ఎందుకంటే ఒక మహాత్ముని సన్నిధికి వెళ్ళినప్పుడు ఆ సన్నిధిలో మనం ఏ విధంగా మెలగాలి, ఎటువంటి భావాలు కలిగి ఉండాలి, ఎటువంటి భావాలతో వెళ్ళాలి అనే విషయం మనకి అర్థమవుతుంది. అంతేకాకుండా మహాత్ములు మన భావాల్ని సరిదిద్దడానికే వాళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఆ భావాలని మనం గ్రహించలేకపోతున్నాం. దానిని ఆయన యొక్క మాటలుగా చూసుకుంటున్నాం. ఆ మాటలో ఉన్న మర్మాన్ని మనం గ్రహించలేకపోతున్నాం. అంటే మహాత్ములు ఒక వాక్యం, ఒక మాట మాట్లాడు అంటే అందులో ఒక మర్మం దాగి ఉంటుంది. ఆ మర్మం మన శ్రేయస్సులోకి ఇమడిబడి ఉంటుంది. ఎందుకంటే వారు మనం ఉద్ధరించడానికే మహాత్ములు దిగి నుంచి భూమికి దిగి వచ్చారు. ఎందుకంటే భగవంతుడు సాక్షాత్తు మనకు దర్శనమిచ్చినా మనం దర్శించలేము, వారిని గుర్తించలేము, దర్శించలేము, గుర్తించలేము. దర్శించలేము అంటే బాహ్యంగా చూస్తాము, కానీ ఆంతరంగ అంతరాత్మతో వారిని దర్శించలేము, గుర్తించలేము. గుర్తించాలంటే భగవంతుడు ఎలా ఉంటాడు లక్షణం మనకు తెలియాలి కదా. తెలిస్తే మనం గుర్తించగలం, తెలియకపోతే మనం ఎలా ఎలా గుర్తించగలం? కాబట్టి ఈ రెండు మానవ రూపంలో వాళ్ళు అవతరించి మనకు తెలియజేస్తున్నారు. అంటే భగవంతుడికి లక్షణాలు ఉంటుంది. ఈ లక్షణాలు ఉన్నప్పుడు నువ్వు గుర్తించడానికి నీకు అవకాశం ఉంటుంది అని తెలుసుకున్నప్పుడు భగవంతుడే ఈ భూమి మీద వచ్చి మనల్ని ఉద్ధరించడానికి వచ్చారని విశ్వాసం మొట్టమొదట కలిగి ఉంది. వారి నోటి ద్వారా, భావాల ద్వారా వచ్చిన ప్రతి ఒక్క విషయాన్ని నిరంతరం గమనిస్తూ ఉండు.
వారి సన్నిధిలో నీకు అత్యంత ఉన్నతమైన మనశ్శాంతి కలుగుతుంది. ఇవన్నీ వీటి పట్ల మనకు దృఢమైన విశ్వాసం కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఆ మహాత్ముల యొక్క సాన్నిధ్యాన్ని మనం ఆస్వాదించగలము, అనుభూతి పొందగలము, లేకపోతే అనుభవించగలము, అంటే ఆయన దానిలో ఉండగలం. ఈ సాయి సన్నిధిలో సాఠే సాఠే అని ఒక డిప్యూటీ కలెక్టర్. డిప్యూటీ కలెక్టరు ఎవరో చెప్పారు బాబా దగ్గర రమ్మని. సరే బాబా దగ్గరికి వచ్చాడు. రాగానే బాబా మహాత్ములను గుర్తించాడు. దాని తగ్గట్టుగా బాబా చెప్పిన విధంగానే ఆయన నడుచుకున్నాడు. నడుచుకున్న తర్వాత బాబా సన్నిధిలో ఉండాలని భావించాడు. భావించిన తర్వాత అతని యొక్క భావాలు ఏంటి? మనం ఎక్కడ ఏ పని మొదలుపెట్టినా అది క్షుణ్ణంగా చేయాలి, న్యాయబద్ధంగా ఉండాలి, ధర్మసమ్మతమై ఉండాలి. అది సాఠే ఒక ఉద్దేశం. అంటే మహాత్ముల సన్నిధిలో కూడా అధర్మం ఉన్నప్పుడు దాన్ని ఖండించాలి. అది సాఠే నుంచి మనం నేర్చుకోవాలి. ఇక్కడ ఏం జరుగుతుంది? బాబా సన్నిధిలో బాబాకు వచ్చిన దక్షిణ దుర్వినియోగం అవుతుంది. బాబా దగ్గర దుర్వినియోగం అయినప్పుడు దాన్ని కట్టడి చేశాడు ఎవరు? సాఠే. దానికి తగిన ఫలితం ఏం జరిగింది అనే విషయం మనం ఈరోజు వివరించుకోబోతున్నాం. ఇతడు బాబాకి అతి సన్నిహితంగా అయ్యేటప్పటికీ బాబా ఇతనికి ఏం బిరుదిచ్చాడు? సాహెబ్ అని బిరుదిచ్చాడు. ఈ సాహెబ్ చాలా అమాయకుడు, చాలా అమాయకుడు, నిరాడంబరుడు. అంటే మహాత్ములు గురించినటువంటి నిరాడంబరత్వాన్ని భగవంతుడు అంగీకరిస్తాడు. సాహెబ్ చాలా అమాయకుడు, ఎందుకంటే లౌకికం తెలియదు కాబట్టి. అమాయకుడు లౌకికం తెలియదు, అమాయకుడే. లౌకికం తెలిసినాడు నాయకుడు. ఇప్పుడు మనం లౌకికం చూస్తున్నాం, లౌకికం కూడా నాయకుడు వాడు, లౌకికం తెలిసి నడుచుకున్నవాడు. అదే చెప్పాలంటే ఏ ఎండకి ఆ గొడుగు పెట్టినవాడు అని చెప్తే అర్థమవుతుంది. అంటే మన పని నెరవేర్చడం కోసంగా తన తన పాడేవాడు. అది అధర్మమే, కానీ నా పని నేను నెరవేర్చుకోవాలి కదా. అది అధర్మం తెలిసినప్పటికీ కూడా దానికి వంత పాడటం, వాడు నాయకుడు. అది అమాయకుడు సాఠే. ఇక్కడ అమాయకుల్లో నిర్మలత్వం ఉంటుంది. ఇప్పుడు చిన్నపిల్లలు చూడండి, అమాయకత్వం ఉంటే వాళ్ళు ఏముంటుంది వాడికి? వాళ్ళ నిర్మలత్వం ఉంటుంది వాడికి. దొంగ ఎవడో తెలియదు, దొర ఎవడో తెలియదు. సంవత్సరం లోపల బిడ్డను చూడండి, వాడి అమాయకత్వం అంటామా లేకపోతే బాగా తెలివైన వాడు అంటామా? దొంగ వచ్చి గుద్ది మీద కత్తి పెట్టి ఏమంటాడు వాడు? నవ్వుతాడు, కత్తిని పట్టుకుంటాడు, బొక్కకి వెళ్తాడు.
అంటే ఏమిటి? ఏమీ తెలియని తత్వం అని అనుకుంటే అన్నీ ఒకటి అనే భావాన్ని చూడడమే ఆ అమాయకత్వం. ఏది ఆ అమాయకత్వానికి నిర్వచనం. బాబా అందరిని తిట్టినా కొట్టినా ఇతను మాత్రం ఏమీ అనేవాడు కాదట. అటువంటి వ్యక్తికి బాబాకి చావడం వస్తుంది జరుగుతుంది కదా. చావడం జరిగినప్పుడు గొడుగు పట్టుకోవడం, రాజదండం పట్టుకోవడం చూస్తుంటాం. సర్దార్ సాబుల కర్రలు, రాజదండం అంటే ఒక పెద్ద పొరి, చిన్నపిల్లలు పొయ్యి పొరి పెట్టుకుంటాడు మనం. అటువంటిది అటువంటి పట్టుకునే అవకాశం బాబా ఇతనికి ఇచ్చాడు. ఇది నిన్నగాక మొన్న వచ్చినాడు, వాడికి అవకాశం వచ్చింది. ఇంతకాలం మేము ఉన్నాం, మాకు అవకాశం రాలేదు. ఈ అసూయ అనేది మనిషిని పెకలించి వేస్తుంది. అంటే అసూయ అనేది ఎదుటివాడి పట్ల క్రూరంగా ప్రవర్తింపజేయడం చేస్తుంది. అసూయ చాలా ప్రమాదం. నాకు దొరకనిది మీకు దొరికింది అనుకోండి, అతని సామర్థ్యాన్ని బట్టి అతను దొరికింది అనే భావన నాకు రాదు. అది ఎలా, అది ఆ భావం రావాలంటే సత్సాంగత్యం కావాలి. బాబా తుడిచిన వాళ్ళు దేవుడు ఏం చేయారు? ఏదో బాబా డబ్బులు తగ్గి డబ్బులు ఇస్తారనో, లేదా మిఠాయిలు పెడతాడనో ఇటు చేరేవారు ఎక్కువ మంది ఉంటారు. ఈ సాటేకి ఇటువంటి అవకాశం వచ్చేటప్పటికి ఎవరు ఓర్వలే. ఇంకా ఓర్వలేకపోతే ఇంకా బాబా ఎవరు చెప్పి మాట వినడు. బాబా కంప్లైంట్ చేసినా కూడా, కంప్లైంట్ చేస్తే కూడా బాబా వినలేదు. అంటే నానా వాళ్ళని పట్టుకున్నారు. నానా వాళ్ళని తెలుసు కదా, బాబా సినిమాలో చంద్రమోహన్ పాత్ర అంటే అంటే పిచ్చి పిచ్చిగా ఉంటాడు అనేది. వాడిని అసలు ఎగ్గొట్టాడు. ఎవరు? ఈ జనమంతా కూడా చూడు, అతనికి అవకాశం వచ్చింది, అతనేం గొప్పవాడా అది ఇది మాట్లాడేటప్పటికీ ఈ నానా వాళ్ళు కొట్టేటప్పటికీ రెచ్చగొట్టేటప్పటికీ వెంటనే ఈ ఊరేగింపు వస్తున్నప్పుడు ఆ నానావలు వచ్చి ఒక గాజు పెంకు తీసుకొని మెడ మీద గీశాడు. గీసేటప్పటికి అతను గట్టిగా పట్టుకున్నాడు. ఎవరు? సాఠే. ఇంకా నొప్పి కదా, ఇంకా కొలస్తా వస్తున్నప్పుడు మనం కాపాడుకోవాలి కదా. వెంటనే ఏం చేశాడు, అట్టే మెడ బయట పెట్టి అక్కడ రాళ్ళ కొట్టుంటే అట్టే అదిమేశాడు సాఠే. ఎవరిని? నానావలని. వెంటనే బాబా అన్నాడు, సాహెబ్ అలా చేయొద్దు. ఎలా ఉంటారు ఆలోచించండి. తను గాయపరచడానికి వచ్చాడు, ఆ వ్యక్తిని గట్టిగా పట్టుకున్నాడు. పట్టుకుంటే అన్నాడు, బాబా వదిలిపెట్టమన్నాడు. వదిలిపెట్టగలమా?
ఏంటి బాబు ఇలా చెప్తున్నారు మీరు, మనం కొట్టడం వచ్చాను కదా అనే భావన మనకు ఉంటుంది. వదిలిపెట్టని చెప్పేటప్పటికి వెంటనే వదిలిపెట్టేశాడు. ఆ వాతావరణం గమనించాడు. ఎవరు? సాఠే. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు నా మీద దండెత్తారు, ఎందుకు వరగంతనం వచ్చింది, ఇలా బా ఆలోచించుకుంటున్నప్పుడు పక్క రోజు ఒకరోజు వచ్చి ఆ నానావాళ్ళు వచ్చి పెద్ద దుడుకర తీసుకొని ఇతను చంపడానికి వస్తున్నారని ఒక సమాచారం వచ్చింది. వెంటనే తెలిసేటప్పటికి ఏమైందంటే ఇతడు వెంటనే అక్కడి నుంచి బాబా దగ్గర అనుమతి లేకుండానే వెళ్ళిపోయాడు. ఎవరు? సాఠే. దేనికి ఇది కారణం, ఎందుకు అతని మీద ఉక్రోషం అంటే బాబా దగ్గరికి అనేక మంది దక్షిణ సేవించేవారు. అంతేకాకుండా అక్కడ చిన్న సమస్యలు ఉంటే ఈ సాఠే జోక్యం చేసుకునేవాడు. దాంతో శిరిడీలో ఇతని మీద వ్యతిరేకత ఏర్పడింది. ఎక్కడైనా జరిగే విషయమే, ఎక్కడైనా ఒక మంచి పని చేస్తూ ఉన్నప్పుడు ఆ మంచి పనిలో అతనికి పేరు వస్తుందనుకున్నప్పుడు పక్కనున్న వాళ్ళు అతని మీద చాడీలు చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. ఈ సమస్య చూస్తూనే ఉన్నాం మనం. అటువంటి సంఘటన ఇక్కడ జరిగింది. ఇక్కడ ఇలా చేసేటప్పటికి ఈ నానా వారికి బాగా ఎగదో చేశారు. ఎగదోసేటప్పటికి అతడు విర్రవీగిపోయాడు. ఎందుకంటే నానా వాళ్ళు ఎవరు ఏం చేయలేరు, చేయలేకపోతున్నారు. ఇతను చేసిన పని ఏంటంటే బాబా సూచన మేరకు ఒక దక్షిణ భిక్షా సంస్థను ఒకటి స్థాపించాడండి. దక్షిణ వస్తుంటాయి కదా, ఆ దక్షిణంతా వృధా పోకుండా ఆ దక్షిణంతా ఒక అకౌంట్లో వేసి అవసరానికి ఖర్చు పెట్టాలి. అది పెట్టాడు ఇతను సాఠే. ఎందుకంటే వృధా పోతుంది కదా. అంటే భగవంతుడి సొత్తు ఒక్క కాని వృధా కూడా చేయకూడదు, అది ధర్మం. ఇది భగవంతుడికి మీరు ఇస్తున్నారు, భగవంతుడు చూసి మీరు ఇస్తున్నారు. మరి అది సొత్తు భగవంతుడి సొత్తు కదా. మరి భగవంతుడి సొత్తుని వృధా చేయడం ఎంతవరకు సబబు? నా సొత్తుని నేను వృధా చేస్తానా? చాలా జాగ్రత్తగా చూసుకుంటానా? కానీ ఖర్చు పెట్టాలంటే దాన్ని ఆచితూచి ఖర్చు పెడతాం కదా. మరి నా డబ్బులు ఆచితూచి ఖర్చు పెట్టినప్పుడు ఆయన డబ్బులు మాత్రం దాన్ని జల్సా ఖర్చు పెట్టడం ఏంటి? ఇదే మాస్టర్ గారి విషయంలో జరుగుతుందండి. మాస్టర్ గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జనవరిలో అనుకుంటా, నాకు గుర్తుంటే, బాబా విగ్రహం ఆర్డర్ ఇవ్వడానికి జైపూర్ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత గుడి తరపున వెళ్తారు కదా, కమిటీ తరపున వెళ్తారు కదా, ఒక ఐదు ఐదు మంది వెళ్ళారు, ఐదు మంది నలుగురు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆర్డర్ ఇచ్చారు, అన్నీ చేశారు. అది పని త్వరగా అయిపోయింది కాబట్టి, అంటే రెండు రోజుల తర్వాత రిజర్వేషన్ చేసుకున్నారు వీళ్ళు. సరే ఖాళీ ఉంది ఒక రోజు అజ్మీర్కి పోదామని, అజ్మీర్ ఒక పెద్ద దర్గా ఉంది అక్కడ, ఆ దర్గాకి వెళదామని దర్గాకి వెళ్ళారు మాస్టర్ గారు. కారులో వెళ్ళారు. పోయి వచ్చిన తర్వాత మాస్టర్ గారు ఈ కారుకి ఎంత ఖర్చు అయ్యింది? ఎందుకు మాస్టర్ గారు అంటున్నాను. అదే మనం అజ్మీర్ పోయి వచ్చాం కదా. అదే మాస్టర్ గారు మనం గుడి పనికే వచ్చాము, ఆ పని చూస్తే దాన్ని చూసి ఆ లెక్కలు రాయేస్తామన్నారు. తప్పు. గుడి పనిగా మనం దేనికి వచ్చాము? అజ్మీర్ చూడడానికి వచ్చామా? దేనికి వచ్చాము? బాబా రూపాన్ని మనం ఆర్ట్ ఇవ్వడానికి వచ్చాము. కాబట్టి అక్కడే జైపూర్ వరకు అకౌంట్లో గుడి అకౌంట్లో రాయండి, ఇది మన పర్సనల్ కదా. ఈ పర్సనల్గా పోయిన తర్వాత దీని అకౌంట్లో రాయడం ఏమిటి అని నా మాట అని చెప్పన్నాడు. మొత్తం ఇస్తా చెప్పరు ఆయన, నా మాట అని చెప్పండి, ఆ మాట ఇస్తా అంటున్నాడు. అదే ధర్మం. ఆ ఆలోచన సాటే ఇప్పుడు సాటే చూసి మాస్టర్ గారు నేర్చుకున్నారా, మాస్టర్ గారు చూసి మనం నేర్చుకోవడం అంతే. సాటిని మాస్టర్ గారు నేర్చుకోవడం అంటే ఏముండదు, ఎందుకంటే పుట్టిన ధర్మంతో ఉన్నాడు కదా. అది ఎప్పుడైతే పెట్టాడు, పెట్టేటప్పటికి అక్కడున్న వాళ్ళకి ఎవరికి ఎవరు కొంత నచ్చలే. ఎందుకంటే బాబా దగ్గర ఏంటంటే ఖర్చు పెడతా ఉంటే బాగా వాటా వస్తుంది ఉద్దేశంతో దాంట్లో కొంత భాగం అంటే బాబా దక్షిణ వస్తుంది, ఖర్చు పెడుతున్నారు, కొంత భాగం వచ్చి అకౌంట్లో వేస్తున్నాడు, ఖర్చు పోగా మిగిలింది. అది ఎవరికి నచ్చలే. అప్పుడే బాబాకి పల్లకి తీస్తారు కదా, ఆ పల్లకి తీసినప్పుడు ఆ వెండి గుర్రాలు దొంగలు ఎత్తుకుపోతారు. పల్లకిని బాబా గదిలో పెట్టలేడు, ద్వారకమల్లి పెట్టలేడు, బయట పెడతారు. పెట్టినప్పుడు ఆ పల్లకిని వెండి గుర్రాలు భక్తులు దొంగిలించుకుని పోతారు. దానికి కారణం సాటే అంటాడు చుట్టుపక్కల జనం అంతా కూడా. దానికంతా సాటైన కారణము అని ఒక అభియోగం పెట్టారు. అతన్ని పెట్టి నిరంతరం వేదన. పంతొమ్మిది వందల చివరికి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో అతనికి అట్టి విషయాలపై లాయర్ నోటీసు కూడా ఇప్పించారు. ఎలా ఉంటుందండి, నేను మంచి పని చేయడానికి నేను వచ్చా, నేనేం పొరపాటు చేస్తున్నాను, ఎందుకు ఈ విధంగా లాయర్ నోటీసులు నానా వాళ్ళు పెట్టడం అని బాధ ఉంటుందా ఉండదా? ఎక్కడా చలించలేదండి. వెంటనే బాబాగా చెప్పాడు. అని చెప్తాడు కదా, సహనము శ్రద్ధ సబూరి అని సద్గురు సార్ చెప్పినట్టుగా శ్రద్ధ సబూరి ఓరి వహించుండు.
అని చెప్పాడే కానీ వారిని వారించారు. నువ్వు చట్టరీత్యా అప్పీల్ చేసుకో, పిటిషన్ పెట్టుకో, ఇది చెప్తున్నాడు బాబా. ఎవరికి? సాటే. అది ఆ స్థానంలో మనం ఉంటే మనకు అర్థమవుతుంది. ఏంది బాబా ఇంత మంచి పని చేస్తుంటే కూడా ఇలా అంటున్నారు ఇలా అంటున్నారు ఏంటి, మీరు వాళ్ళని నిగ్రహించవచ్చు కదా అని ఆలోచన వస్తుంది కదా. ఆ ఆలోచన బాబా చెప్పాడు, చేస్తున్నాడు. అయినప్పటికీ గ్రామస్తులు అతని మీద మాత్రం పగ వదలలేదు. పిటిషన్ పెట్టుకున్నాడు, అది కోర్టు కొట్టి కొట్టాడు పారేశారు. ఆయన వీళ్ళ గమ్ముంటారా? అరే మనం కేసు వేసామే, వీడు చీటపడలేదు అని మళ్ళీ వేధించడం మొదలుపెట్టారు. నానా వాళ్ళు అతని పైకి ఇంకా రచ్చగొడుతూనే ఉన్నారు, ఒక దుడ్డు తీసుకొస్తూనే ఉన్నాడు. ఆ రోజు సాఠే ఊరికి వెళ్ళవలసి ఉంది. బాబా వద్ద సెలవు చేసుకోకుండానే మసీదు నుండి బయలుదేరిపోతుండగా ఈ వార్త చెప్పారు. ఏరి వాడు కొట్ట వస్తున్నాడు నాయన అని. మసీదులోకి వెళ్ళకుండానే బయలుదేరిపోయాడు. అంటే ప్రత్యక్షంగా సెలవు తీసుకోకుండానే మనసులో ఆయన నమస్కరించుకుని సాఠే శిరిడి విడిచి వెళ్ళిపోవాల్సి వచ్చింది. మళ్ళీ తిరిగి షిరిడీకే రాలే. ఏమీ కారణం ఉంటుంది అని మనం మనం తర్కించుకోవాలండి. ఆ చేసిన మంచి పని, మరి ఎందుకు శిరిడి వదిలి వెళ్ళిపోవాల్సి వచ్చింది? అది నేను బాధపడతా, ఏంటి బాబా నేను శిరిడి నేను దూరం చేసావా, నేను దూరం చేసావా, నేను దూరం చేసావా అంటారు. ఆ దూరం చేయాలి ఒక అంతరార్థం మనకి తెలియదు. ఇక్కడే ఉన్నాడు అనుకోండి, ఎంత ఓర్చుకున్నప్పటికీ కూడా మనసులో ద్వేషం పెరుగుతుందా పెరగదా? ఆ ద్వేషం పెరిగితే ఏమవుతుంది? జన్మ పరంపరలో మనం తగులుకుంటామో తగులుకోమా? అందుకని పంపించాడేమో. అట్లాగే మన జీవితంలో కూడా ఇటువంటి విధంగా జరిగినప్పుడు ఇది మన మంచికి అనే భావనని మనం కలిగించుకోవాలి, కల్పించుకోవాలి కాదు, కలిగించుకోవాలి. అదేంటి బాబా భగవంతుడు ఏం చేసినా అది మన శ్రేయస్సు ఇమడబడి ఉంటుంది. మనమైతే ఎంత శిరిడి వెళ్ళి అంతెందుకు షిరిడీకి టికెట్ బుక్ చేసుకుంటాము, బుక్ చేసుకుంటేనే ఏదో అవాంతరం వస్తుంది, టికెట్ క్యాన్సిల్ చేసుకుంటాము. ఏంటి బాబా నేను షిరిడీకి వస్తా ఉంటే నా రాని కూడా చేసావా అంటాను నేను. రాని కూడా చేసావా ఆయన చేశాడంట, రాను రానియకుండా. అట్టే కదా అనుకుంటాను నేను. ఎందుకు క్యాన్సిల్ తర్వాత అర్థమవుతుంది అంటాడు. ఏదో ఒకటి ఆ సమయాన్ని మనం ఇక్కడ ఊళ్ళో లేకపోతే మనకి ఇబ్బంది. మరి ఎందుకు క్యాన్సిల్ అయిందో, ఎందుకు క్యాన్సిల్ చేయించాడు? ట్రైన్ క్యాన్సిల్ అయిపోతుంది అనుకోండి, టికెట్ బాగా పెడదాం, ట్రైనే క్యాన్సిల్ అయిపోయింది అన్నప్పుడు ఎందుకు ట్రైన్ క్యాన్సిల్ అయింది అంటానే కానీ అది అందులో నా శ్రేయస్సు ఉందనే భావన మాత్రం మనం ఉంచుకో.
ఆ ట్రైన్ క్యాన్సిల్ అవ్వడం వల్ల మనం ఇక్కడ ఉంటే ఏదో మనకి చేసే పని ఒకటి ఉంటుంది అని గుర్తుపెట్టుకోవడానికి ఉపయోగపడుతుందండి ఇవన్నీ కూడా. అంతేగాని ఏంటి బాబా అని బాబా మీద అలిగి వెళ్ళలే. అప్పుడు ఒకరు అడుగుతారు, ఏంటి సాఠే నువ్వు ఇంత చేస్తున్నప్పటికి కూడా దొడ్డు కట్టు కొట్టాడు, వేసినాడు, నీకు ఇంకా నీ విశ్వాసం ఉందా? విశ్వాసం ఎందుకు ఇంక నీకు? ఆయన ఏం కాపాడా? తిరిగి తరిమేశాడు కదా, ఆయన గమనున్నాడు కదా అన్నప్పుడు ఎలా ఉంటుంది? నిజమే కదా అనిపిస్తుంది కదా సార్. మీ సంగతి అర్థం నాకు చేయాలనుకుంటే నేను అనుకుంటాను, నిజమే కదా, ఆయన ఎందుకు గమనే ఉన్నాడు అన్నప్పుడు ఆ సాటి చెప్పే సమాధానం చూడండి. నేను బాబా రక్షించలేదు కదా, ఎందుకు ఆయన నమ్ముకోవద్దని కొందరు చెప్పారు. అప్పుడు అంటున్నాడు, అయితే పాండురంగ బిడ్డలే నమ్మకూడదు, పాండురంగ పాండురంగ స్వామినే నమ్మకూడదు అన్నాడు. ఎవరు? సాటి. ఏమంటే అప్పుడు రాజులు పరిపాలించేవారు. గైక్వాడ్ రాజు తరపున న్యాయవాదిగా పనిచేశాడు గంగాధర శాస్త్రి అనే విఠల భక్తుడు. గైక్వాడ్ తరపున అప్పుడు బ్రిటిష్ వారు పరిపాలించారు కదా, ఈ రాజులు వాళ్ళు అరాజు చూసి ఇట్లాంటివి ఉంటాయి కదా, దానికి వకీలుగా గంగాధర శాస్త్రి అంటే ఒక ఆయన వాదించాడు. ఎవరి తరపున? ఆ రాజు తరపున వాదించినప్పుడు ఇంకోళ్ళు గట్టిన వాళ్ళు ఉంటారు కదా, తరుక్కున్నారు వాళ్ళు. ఎవరిని? గంగాధర శాస్త్రిని. అతను పరిగెత్తి పరిగెత్తుకుంటూ పండ్రపురంలో పాండురంగ గుళ్ళు దూరాడు. దూరినప్పుడు అక్కడే ఆ దేవుడి ఎదుటే అతను చంపేశాడు. అప్పుడు పాండురంగుడు ఎందుకు రక్షించలేదు అని ప్రశ్న వస్తుంది కదా. మరి అప్పుడు పాండురంగ దేవుడు లేడనా? ఆయన సన్నిధిలో ప్రాణం ప్రాణం అట్టబోతుంది, ముందుకు నిర్ణయం అయిపోతాం. ఎందుకంటే శివుని అంటే సేవైనా పుట్టదు అని పెద్దలు చెప్పారు కదా, అతని ప్రాణం పోవడం తథ్యం. భగవంతు సన్నిధిలో ప్రాణం పోయింది. అర్థమైంది. లేకపోతే ఊరు బయట ఊర్లోనో అతనికి గుళ్ళో కాకుండా ఇంకెక్కడ పోయినా కూడా మా తరం చంపేస్తుంటారు వాళ్ళు. గుడిలో వాళ్ళ ప్రాణం కలిగించాడు, ఆయన సన్నిధిలో ప్రాణం పోయింది. మరి భగవత్ సన్నిధిలో ప్రాణం పోతే ముక్త్యా ఉంటుందా ఉండదా? ముక్తి కాదు, విముక్తి ఉంటుంది. ఎలా అని కూడా అనొచ్చు. అందరూ కాశీ పోయి సావాలని ఎందుకు కోరుకుంటారు?
కాశీ పోతే మంచి చచ్చిపోతే మంచిది అందరూ కోరుకుంటారు కదా. ఎందుకని? ఆ సన్నిధిలో ప్రాణం పోతే మనకి పంచాక్షర మంత్రం లోపల అని చెప్తాడని ఒక విశ్వాసం. అవునా కాదా? తెలుసా? తెలీదు.
కాశీలో చనిపోతే మంచిదని అనుకుంటున్నాను.
మంచిదే అన్నా విన్నాము, కారణం అన్నమాట. మరి కాశీ చనిపోతే ఎందుకని మంచిది అనుకుంటున్నారు? అది పరమ పుణ్యక్షేత్రం కాబట్టి. మరి భగవంతుడు సన్నిధిలో అది పరమ పుణ్యక్షేత్రం, బాబా సన్నిధిలో పరమ పుణ్యక్షేత్రం. ఎందుకంటే కాశీక్షేత్రం నివాసస్య జాహ్నవీ చరణోదకం గురు విశేష సాక్షాత్ తారకం బ్రహ్మ నిశ్చయ గురుగీతలో చెప్పుకున్నాడు కదండి. అందుకని అలా చెప్పినప్పుడు ఆయన తప్పుపట్టలేదు. శిరిడి విడిచిపెట్టి పూణేలో స్థిరపడడం నాకు అన్ని విధాల మేలని తర్వాత నాకు అర్థమైంది అన్నాడు సాఠే. శిరిడి వెళ్ళిపోయాడు కదా, పూణేకి వెళ్ళిపోయాడు. ఓహో, ఇందుకోసం బాబా నన్ను వారించలేదు, శిరిడిలో కన్నా కూడా పూణేలో ఉంటే నాకెంతో శ్రేయస్సు అని చెబుతూ శిరిడిలో ఎలా అయితే కాపాడుతున్నాడో బాబా ఇక్కడ కూడా అలాగనే కాపాడుతున్నాడు. ఇది దృఢమైన విశ్వాసం అంటే. అంటే ఏమిటి? సన్నిహితంగా ఉంటేనే కాదు ఆయన అనుగ్రహం, ఆయన తలుచుకుంటే ఎంత దూరంగా ఉన్నా కూడా మనకు ఆయన అనుగ్రహం కలుగుతుంది అనేది ఇక్కడ నిర్వచనం. వడ్డించేవాడు మనవాడైతే మనవాడైతే ఎక్కడున్నా అంతే. వడ్డించేవాడు ఆయన, నువ్వు ఎక్కడుంటేవే ఎత్తుక్కుంటా వచ్చి పెడతాడు, నేను వీళ్ళంతా వదిలేస్తాడు. ఓ అన్నో బాబు అక్కడున్నావా వస్తానని చెప్పినట్టు వాళ్ళు బాగా ఎక్కువ ఎక్కువ వేస్తాడు. నువ్వు ఎప్పుడు వేసుకోలేదా? అది అది భగవంతుడి యొక్క అనుగ్రహం. అందుకని శిరిడిలో ఎక్కడ ఉండి ఉన్నప్పుడు అలాగే నన్ను ఇప్పుడు కాపాడుతున్నాడు అంటే బాబా ఎక్కడ లేడు, సర్వత్రా ఉన్నాడు, సర్వవ్యాపకత్వంతో ఉన్నాడు, సర్వజ్ఞత్వంతో ఉన్నాడు. ఆయన ఎక్కడ ఉన్నా కూడా ఆయన మనం గమనిస్తూనే ఉంటాడు. మనం ఎక్కడున్నా కూడా ఆయన మన చెంతనే ఉంటాడు. అంటే మనం ఎక్కడున్నా ఎప్పుడున్నా ఏం చేస్తున్నా మన సన్నిధిలోనే ఉంటాడు అని బాబా ఎంతమందికి అనుభవాలు ఇవ్వలేదు. నేను నీ చెంతనే ఉన్నా, నువ్వు గమనించడం లేదు. దీనికే మహల్సాపతి జజూర్ అనే ఊరి ప్రయాణం అవుతాడు ఏదో ఉత్సవానికి. వెళ్ళినప్పుడు వెళ్ళడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఏదో కలరా ఉందని చెప్తాడు ఊరు పొలిమేరలో. ఇప్పుడు పల్లకి తీసుకెళ్తాడు. ఆ ఊరికి వెళ్ళడమా మానడమా? భయం వేస్తుంది కదా. మన కరోనాలో మనం ఎలా ఉన్నాము, ఇంకో ఊరికి ఊరికి ప్రయాణం సాగించామా? చేయలేదు కదా. వెంటనే ఆ పల్లకి నానుకుని బాబా కనపడ్డాడు. కనపడితే బాబా ఉన్నాడు అని ధైర్యంగా పోయాడు.
సరే, ఏదో భ్రాంతి కూడా అనుకోవచ్చు మనం, అనుకోకూడదా? అంటే ప్రతి మనమే భ్రాంతి అనుకోవచ్చు. షిరిడీకి వచ్చిన తర్వాత నేను పల్లకిని అనుకున్నా, నువ్వు చూసావా అన్నప్పుడు నిర్ధారణ అయిందా లేదా? అంటే ఆయన మన చెంతే ఉన్నాడనే భావన ఎప్పుడు విశ్వాసం ఉంటే అది ఎప్పుడు మనకు శ్రేయస్సే ఉంటుంది. ఈ సంఘటన కరోనాలో జరిగిందండి. కరోనాలో అప్పుడే ప్రారంభం, మార్చిలో రెండు వేల ఇరవై ఏప్రిల్ మేలో ఆ అమ్మాయికి పెళ్లి కుదిరింది. చెన్నై అమ్మాయి పెళ్లి కుదిరింది, వెంకటగిరిలో పెళ్లి. పరిస్థితి ఎట్లా ఉంటుంది? ఆ ముహూర్తానికి చేయాలి. కారులో వచ్చారు, అడిగించారు, అటు రూటు మార్చి కాళహస్తి రూట్ వచ్చారు. ఆడ ఒక ఆయన నేను తీసుకుపోతానని చెప్పి కారులో కూర్చొని నేనే ఎవరు అమ్మాయి అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న అంతే వెంకటగిరికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయి బాబా బుక్ చేతులు పట్టుకునే ఉంది. ఎట్లుంటుంది పెళ్లి ముహూర్తం ఉన్నప్పుడు అది క్యాష్ అయితే ఎలా ఉంటుంది పరిస్థితి? వాళ్ళ దగ్గర బంధువులేం కాదు. మళ్ళా పుస్తకం పెట్టుకుని బాబాని స్మరిస్తుంటూనే ఉంది ఆ కారులో. అక్కడికి వెళ్ళగానే వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టగానే అమ్మగారు మాస్టర్ గారు ఫోటో కనపడిందంట. వాళ్ళ భక్తులను వాళ్ళకి తెలియదు అసలు. మాస్టర్ గారు బాబా భక్తులను కూడా ఏదో సంబంధం కుదిరింది కాబట్టి చేస్తున్నారు అంతే. ఆడ వెళ్ళగానే మాస్టర్ గారు అమ్మగారు మనం సమ్మేళనం పెట్టామే ఆడ ఉన్నారు వాళ్ళు. ఆ అమ్మాయికి అప్పుడు ప్రాణం లేసి వచ్చింది. ఆ ఇంట్లో వివాహం జరిగిపోయింది. ఇప్పుడు హ్యాపీగా ఫారెన్లో ఉన్నారు ఒక బాబు. అప్పుడెప్పుడో జరగడం కాదండి, మన చెంతనే ఉన్నాడని విశ్వాసం ఉంటే తప్పకుండా ఎప్పుడు ఇప్పటికే జరుగుతుంది అనేది నిదర్శనమే. ఆ పై పేరు శివప్రియ అంటే ఇది బాబా యొక్క దివ్యత్వం. అలా ఇప్పుడు ఇప్పుడు కూడా నన్ను ఆయన కాపాడుతూనే ఉన్నాడు అని చెప్పాడంటే ఎంత దృఢ విశ్వాసం ఆయనలో ఉండాలి. అది ఈ సాఠే ద్వారా మనకి నిరూపణమైంది. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.